హాయ్ ఫ్రెండ్స్, అందరికీ శుభోదయం ఫ్రెండ్స్. ఇదైతే నా డైలీ రొటీన్ వర్క్ ఫ్రెండ్స్. ఉదయం లేస్తానే స్నానం చేసి వచ్చి ఈ పనులు స్టార్ట్ చేస్తాను ఫ్రెండ్స్. మొత్తం ధనమ్మ కడిగి పెట్టేసి వెళ్ళిపోతారు కదా అంట్లు, అవన్నీ సర్దేసి టిఫిన్కి ప్రిపేర్ చేసేస్తూ ఉంటాను. ఎవ్రీడే ఇదే రొటీన్ వర్క్ జరుగుతూ ఉంటుంది ఫ్రెండ్స్. ఉదయం లేస్తే నా పిల్లలు అడుగుతూ ఉన్నారు కదా లైవ్లో, ఉదయాన్నే నుంచి మీరు ఎన్ని గంటలకు లేస్తారు, ఏమేం పనులు చేస్తూ ఉంటారు, అవన్నీ దినచర్య అడుగుతున్నారు కదా. వాళ్ళు మాట్లాడుతుంటే నాకు బాగా నవ్వు వస్తుంది. ఇదిగోండి, ముందు అంట్లన్నీ సర్దేస్తాను. ఆ బండ మీద స్టాండ్లో పెట్టేసి వెళ్ళిపోతారు తను. అవన్నీ సర్దేసి దాని తర్వాత పూజకి రెడీ చేస్తాను ఫ్రెండ్స్. వీలైతే నేను టైం త్వరగా నేను స్నానం చేసేసానంటే నేనే పూజ రెడీ చేసేస్తాను. ప్రతిరోజు దేవునికి దీపారాధన చేస్తేనే మనసు ప్రశాంతంగా ఉంటుంది కదా ఫ్రెండ్స్. మనం ఎక్కువ పూజలు చేయలేకపోయినా దేవుని దగ్గర అంతా తుడిచి అన్నీ రెడీ చేసి పెడితే ఆ ప్రశాంతతే వేరు ఫ్రెండ్స్. దీపం వెలిగించామంటే అందరికీ అలాగే ఉంటుందో ఏమో, నాకైతే దీపం పెడితేనే మనసంతా ఆ రోజు ప్రశాంతంగా అనిపిస్తుంది. దాని తర్వాత బాటిల్లో వేడి నీళ్ళు కాచి ఎవరెవరికి బాటిల్లో వాటర్ వేడి నీళ్ళు తాగుతారో వాళ్ళకందరికీ నింపి పెట్టేస్తాను. దాని తర్వాత టిఫిన్కి ఇడ్లీ ప్రిపేర్ చేస్తున్నాను. ఇడ్లీ ప్రిపేర్ చేసి చట్నీ కారం చేశాను ఫ్రెండ్స్, అది ఇంకొక వ్లాగ్లో పెడతాను. ఇడ్లీ కారము సూపర్ కాంబినేషన్. దాంతోపాటు చట్నీ కూడా తింటారు పిల్లలు. ఏది ఆ రోజుకి ఆ వాతావరణాన్ని బట్టి ఏదైతే ఇష్టంగా తింటారో ఆ రోజు వాళ్ళ మూడ్ ఎలా ఉంటుందో ఆలోచిస్తూ అలా చేస్తాను. ఇక్కడైతే మధ్యాహ్నం లంచ్కి ప్రిపేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇదైతే మునక్కాయి, దోసకాయి, అలాగే ఇంకోటి ఏదో వేసాను ఫ్రెండ్స్. మునక్కాయ, దోసకాయ, వంకాయ ఈ మూడు వేసి పులుసు చేశాను. పక్కన బెండకాయ ఫ్రై చేస్తున్నాను ఫ్రెండ్స్. బెండకాయ ఫ్రై అంటే ఇంట్లో వాళ్ళందరూ ఇష్టంగా తింటారు. ఇదిగోండి వంకాయలు వేస్తున్నాను చూడండి. గబుక్కని పేర్లు గుర్తు రావట్లేదు. నేను ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ఉండడానికే ప్రయత్నం, మైండ్ ఫ్రెష్గా పెట్టుకోవడానికే ప్రయత్నం చేస్తూ ఉంటాను. వాటిని అక్కడికక్కడే వదిలేస్తూ ఉంటాను. ఇలా ఒక్కొక్కసారి ఇలా మాట్లాడాల్సి వచ్చినప్పుడు తడబడుతోంది, వయసు మీద పడుతోంది కదా ఫ్రెండ్స్, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి పిల్లలు అండ్ స్నేహితులు. ఇక్కడైతే పోపులో జీలకర్ర, కొద్దిగా మెంతులు, ఆవాలు వేసి పోపు పెట్టాను. కొత్తిమీర, కరివేపాకు, టమోటాలు వేసి ఉడికించాను. దాని తర్వాత ఇంకా కూరగాయల ముక్కలేసి ఉడికించి కారము, పసుపు, ఉప్పు, కొద్దిగా చింతపండు పులుపు, ధనియాల పొడి కొద్దిగా వేసాను ఫ్రెండ్స్. సో యమ్మీ యమ్మీగా ఉంటుంది పులుసు. ఏమైనా అమ్మ వాళ్ళు చేసే వంటలు వేరేగానే ఉంటాయి, ఇప్పుడుండే ట్రెండ్ వేరే కదా ఫ్రెండ్స్. అయినా సరే ఏమైనా ఓల్డ్ is gold అని అనొచ్చు. ఇలా చేస్తూ ఉంటే గుమ్మగుమ్మలాడిపోతుంది పులుసు. లాస్ట్లో కొత్తిమీర కూడా వేసాను, అది స్కిప్ అయిపోయినట్టుంది. ఇక్కడైతే బెండకాయ కూడా వేగిపోయింది ఫ్రెండ్స్. ఇదైతే బెండకాయ వేగిపోయింది కదా అని పప్పుల పొడి, కారము వేసాను ఫ్రెండ్స్. నేనేం చేశానంటే ఈ మధ్య నెల అయింది కదా, పుండు కాలుకి టపాకాయ పేలి కాలు పుండయింది కదా, ఇంక తగ్గింది కదా అని ఈ పొడి వేసి తిన్నాను ఫ్రెండ్స్. మరుసటి రోజుకి మళ్ళా స్టార్ట్ అయింది నొప్పి, మళ్ళా బొబ్బలు వచ్చినట్టు వస్తుంది ఫ్రెండ్స్. నా పిల్లలకి నా స్నేహితులకి తప్ప నేను ఇంకెవరికి చెప్పుకోలేను విషయాలు, మీకు చెప్పేస్తూ ఉంటాను. మీరే నా ఆత్మీయులు అనిపిస్తూ ఉంటుంది. ఇదిగోండి సాల్ట్ వేయడం మర్చిపోయాను, వేగినాకేద్దాంలే అని అది గుర్తొచ్చి ఇప్పుడు వేస్తున్నాను ఫ్రెండ్స్. అన్నీ కలిపేసి పెట్టేసామనుకోండి, మన లంచ్కి ప్రిపేర్ చేసేసినట్లు అయిపోతుంది. ఇదిగోండి ఈ వ్లాగ్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక like, share, subscribe please friends. Subscribe చేసుకోకపోయినా మరి ఎంకరేజ్ చేసే ఒక చిన్ని సహాయం మీరు చేయొచ్చు కదా ఫ్రెండ్స్. ఒక లైక్ కొట్టారనుకోండి, ఎదుటి వాళ్ళని ఎంకరేజ్ చేయడంలో మనకు కూడా సంతృప్తి అనిపిస్తుంది. ఇదిగోండి పులుసు అయితే తయారైపోయింది. వేడి వేడి రైస్లోకి బెండకాయ, దోసకాయ, బెండకాయ ఫ్రై, దోసకాయ, మునక్కాయ, వంకాయ పులుసు. ఇదిగోండి రైస్ చూడండి పొగలు విరజిమ్ముతోంది కదా. ఇలా తింటే నాకు ఇష్టం ఫ్రెండ్స్. మీకు కూడా నచ్చినట్లయితే ఒక లైక్ అండ్ షేర్ ప్లీజ్.